నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. అన్నమయ్య జిల్లాలో విస్తారంగా ఉలవ సాగు, ధర ఆశాజనకంగా ఉండడంతో రైతులు ఈ ఏడాది ఉలవ పంట సాగుపై దృష్టి సారించారు. ఎక్కువ మంది పంట సాగుపై ఆసక్తి చూపడంతో ప్రభుత్వం రైతుకు ప్రోత్సాహకాలు అందిస్తోంది. జిల్లా వ్యాప్తంగా 400 రైతు సేవా కేంద్రాల ద్వారా 80% రాయితీతో ఉలవలు పంపిణీ చేసింది. దీంతో రైతులు 35,127 హెక్టార్లలో ఉలవ పంట సాగు చేశారు. జిల్లాలో 35,127 హెక్టార్లలో సాగు చేసిన రైతులు 80% రాయితీతో 14,845 క్వింటాళ్ల పంపిణీ. ఖరీఫ్ సీజన్లో వేరుశనగ సాగు చేసుకోలేని రైతులు ఉలవ పంట సాగు చేశారు. జిల్లాలో 63,573 మంది రైతులు దాదాపు 35,127 హెక్టార్లలో గత సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో రైతులు పంట సాగు చేశారు. ఎకరాకు 4 నుంచి 6 క్వింటాళ్ల వరకు దిగుబడి లభిస్తుందని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో క్వింటా ఉలవలు 5,000 ధర పలుకుతున్నాయి. జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం 7,534 హెక్టార్లు కాగా అందుకు నాలుగింతలు అధికంగా ఈ ఏడాది ఉలవ సాగు చేశారు. వాతావరణం బాగా అనుకూలించడంతో మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని అధికారులు, రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.